ఎప్పుడు వంటింట్లో కష్టపడి ఏం చేస్తావు మమ్మీ, ఈసారి బయట నుంచి ట్రై చేద్దాం అనేసి చికెన్ బిర్యానీ తీసుకొచ్చారండి. ఆ చికెన్ బిర్యానీ ఏమో అస్సలు బాగాలేదు, ఉప్పు కారం అస్సలు లేదు, కొంచెం లైట్ గా నీసు వాసన కూడా వచ్చినట్టు అనిపించింది. ఇక చికెన్ పీస్ ఏమో చాలా ఇచ్చాడు, ఆ పీసెస్ ని వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇలా వంట అయితే మళ్ళీ మొదలు పెట్టేశాను. వేడైన ఆయిల్లో హోల్ గరం మసాలా అంటే రెండే రెండు లవంగాలు, ఒక ఇలాచి, చిన్న చెక్క, కొంచెం సాజీరాను వేసేసి ఆ తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. అందులోకి వాసన వస్తుందని అన్నాను కదా, గార్లిక్ ముక్కలు చేసేసి వేసానండి, అప్పుడు వాసన రాదనమాట. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసి ఫ్రై చేసి ఈ పక్కన పెట్టుకున్నటువంటి చికెన్ కూడా యాడ్ చేసేసి కాసేపు రోస్ట్ చేసి ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి టమాటా ముక్కలు వేసానండి. ఆ తర్వాత కొంచెం కారము ఉప్పు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి కొంచెం తగ్గించి వేసుకోవాలి. అలా వేసేసుకొని ఇలా అయితే కాసేపు మగ్గనిచ్చి కొంచెం నీళ్ళు వేసానండి, కొంచెం గ్రేవీ ఉండాలి కదా అనేసి వెట్టిగా ఉండాలని అలా చేసేసానండి. ఆ తర్వాత ధనియాల పొడి వేసాను. ఇంకా గరం మసాలా అంటూ ఏమీ యాడ్ చేయలేదండి, అంతేనండి. చాలా చాలా బాగా కుదిరింది. చపాతీతో అయితే ఎక్సలెంట్ అనమాట, చాలా టేస్టీగా ఉంది, యమ్మీగా ఉంది. Try it like.